రాష్ట్రంలో చేయూత మహిళలకు సంబంధించి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది ప్రభుత్వం. సో ఎవరో కూడా ఈ రెస్పాండ్ అయితే అవ్వద్దని చెప్పేసి చెప్తుంది అనమాట. ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు ysr cheyutha SC, ST, BC, మైనార్టీకి సంబంధించి పథకం డబ్బులు ఇంకా రాలేదో వారందరికీ కూడా అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. చేయూత అంటూ సైబర్ మోసం అయితే చేస్తున్నారన్నమాట. యువతి ఖాతా నుంచి ఏకంగా 82,000 అయితే మాయం చేశారు. ఉన్నతాధికారిని అంటూ కూడా వాలంటీర్కి అయితే ఫోన్ అయితే వచ్చింది. కాన్ఫరెన్స్ కాల్లో అతడు చెప్పినట్లు చేసిన బాధితురాలు అనమాట. ఖాతాలో ysr cheyutha నగదు పడుతుందంటూ నమ్మించి ఓ యువతి బ్యాంకు ఖాతా నుంచి 82,000 కాజేసిన ఉదంతం ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం ఉప్పేరులో చోటు చేసుకుంది. దీనిపై బాధితురాలు పల్లం సంధ్యారాణి పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి. యువతి తమ్ముడు నరేంద్రనాథ్ బాబుకు వాలంటీర్ ఎం వెంకటేశన్ ఫోన్ చేశాడు. ysr cheyutha 18,750 మీ ఖాతాలో పడుతుందని చెప్పాడు. గ్రామ సచివాలయ అధికారి కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నారని మీ ఫోన్పే నెంబర్ చెబితే నగదు జమ చేస్తారని తెలిపారు. నరేంద్రనాథ్కు ఫోన్పే లేకపోవడంతో తన సోదరి సంధ్యారాణి నంబర్ చెప్పారు. దీంతో ఫోన్ లైవ్ లైన్లోనే ఉన్న అవతలి వ్యక్తికి మీ ఖాతాలో 18,000 జమైనట్లు వస్తుంది చూడాలన్నారు. రాలేదని ఆమె చెప్పారు. ఈ ప్రక్రియ ఒక నిమిషంలో పూర్తి కావాలని, లేకుంటే జమ కాదని చెప్పి ఓటీపీ అయితే చెప్పించుకున్నారనమాట. తర్వాత 18,499 సక్సెస్ అంటూ కనిపించింది. రెండోసారి 18,400 సక్సెస్, మూడోసారి 18,033, మరోసారి 18, ఇలా ఐదోసారి మొత్తంగా 9,000 సక్సెస్ అని, తర్వాత ఐదోసారి 9,000 సక్సెస్ అని వచ్చింది. అయితే మొత్తం 82,000 జమ కాకపోగా తన ఖాతా నుంచి పోయినట్లు బాధితురాలు అయితే గుర్తించింది. కుక్కునూరు పోలీసులకు ఎస్పీ కార్యాలయం ఫిర్యాదు అయితే చేసింది. వాలంటీర్ వెంకటేష్ మాట్లాడుతూ ఉన్నతాధికారిని అంటూ తనకు ఫోన్ చేశారని, మీరు ఎవరిని అడిగితే ఉన్నతాధికారులతో ఎలాగైనా మాట్లాడతామని అన్నారని అంటూ బెదిరించి చేయూత నగదు పడని అంటే నగదు పడని లబ్ధిదారులకు ఫోన్ చేయాలన్నారు. సో దీంతో ఈ విధంగా ఈయనైతే మోసపోయారని చెప్పి ఈయన కూడా అన్నాడు. అందువల్ల ఎవరో కూడా మీకు ప్రత్యేకంగా మీ వాలంటీర్ వచ్చి మీకు డబ్బులు పడతాయి, ఇలా చేయండి అలా చేయండి అంటే మీరు ఎవరు చేయకండి. డైరెక్ట్గా ఆల్రెడీ మీకు బటన్ అయితే నొక్కడం జరిగింది. కానీ ఎన్నికల కారణంగా కొంతవరకు డబ్బులు అయితే ఆలస్యం అవుతున్నాయి అనమాట. ఎలక్షన్ కోడ్ కారణంగా తొందరలోనే మీ డబ్బులు అయితే వస్తాయి. ఎవరు కూడా ఇటువంటి అయితే చేసి మోసపోవద్దు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేస్తే అందరికీ తెలుస్తుంది అనమాట. అందువల్ల ఎవరు కూడా జాగ్రత్తగా ఉంటారు అందరికీ. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.